లబ్ధిదారులకు ఇవ్వాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అదే కోటీశ్వర్లు, ధనవంతులు ఉన్నటువంటి వారిని తొలగించడానికి మీకు అభ్యంతరం ఏందో కూడా స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
అది అక్కడ ఆ సైడ్ అక్షరాలు పడేటట్టు.
నా పేరు సునార్ గారి రాజేష్, మాది సిపిఎంఎల్ న్యూడెమోక్రసీ పార్టీ. ఖానాపూర్ పట్టణంలో విచారణ జరిపించాలని అప్పటి నుండి నేటి వరకు కూడా ఆందోళన చేస్తున్నాం. చేస్తున్న క్రమంలో కూడా ఆందోళన చేస్తున్న పేదలపైన కూడా ఆ ప్రభుత్వం కక్ష కట్టి కేసులు కూడా బనాయించడం జరిగింది. అదే అనేది అప్పుడు ఆ ప్రభుత్వం చెప్పింది. ఆ ప్రభుత్వంలో అవినీతి జరిగింది. మరి అప్పుడున్న ప్రభుత్వం ఎందుకు చర్యలు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో అందుకే ప్రభుత్వాన్ని మార్చడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రభుత్వం కూడా సంవత్సరన్నర కాలం గడుస్తుంది, ఎందుకు కాలయాపన చేస్తుంది? అసలు పేదల పక్షపాతం ఉందా లేదా? అసలు పేదలకు ఇస్తారా ఇయ్యరా అనేది వారి నుండి కూడా స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. ఒకవేళ నిజంగానే మేము పేదలకి ఏం గతంలో జరిగినటువంటి పొరపాట్లు కూడా మేము సరిదిద్దామని చెప్పినా కూడా దాని తదుపరి కార్యాచరణ కూడా మేము రూపొందించుకోవడానికి కూడా మాకు ఒక అవకాశంగా ఉంటుందని మేము భావిస్తున్నాం. అదేవిధంగా ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వము స్పష్టంగా తమ వైఖరి కూడా స్పష్టం చేయాల్సిన అవసరం ఉన్నది. ఇప్పటికే జరిగినటువంటి అనేక పొరపాట్లు ఏదైతున్నాయో అవి ఈ ప్రభుత్వం సరిదిద్దాల్సిన అవసరం ఉన్నది. జిల్లా యంత్రాంగం కూడా వాళ్ళ దృష్టికి పోయినప్పుడల్లా ఏదో నామమాత్రంగా సర్వేలు చేస్తున్నారు. సర్వేల పేరుతో కాలయాపన చేస్తున్నారు తప్ప కానీ సమగ్రంగా వెలికి తీయడం లేదు. అసలు అధికారులు ఎవరి పక్షపాతం ఉండకుండా పేదల కోసం పనిచేయాల్సిన అధికార యంత్రాంగం ఆ వైపు చూడ.
ఖానాపూర్ డబుల్ బెడ్రూమ్లు మొత్తం ఉన్న వాళ్ళకే వచ్చినాయి తప్ప లేని వాళ్లకు లక్కీ డ్రాల పేర్లతోని లక్కీ డ్రాలు వేసిండ్రు. వేసిన వాళ్ళకు గరీబోళ్ళకేమో రాలేవు, ఉన్న వాళ్ళకి వచ్చినాయి. అందులో గరీబోళ్ళు కూడా ఉన్నారు. కానీ ఉన్న వాళ్ళు డబ్బులు ఇచ్చుకుంటా అమ్ముకున్నారు. గత పది సంవత్సరాల నుంచి ఎమ్మెల్యే చేసింది టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎమ్మెల్యే కానీ, కౌన్సిలర్లు కానీ, వైస్ చైర్మన్ కానీ, చైర్మన్ కానీ మొత్తం మంది ఒక్కటై అమ్ముకున్నారు. మాలాంటి గరీబోళ్ళకు ఇండ్లు రాలేవు, ఉన్న వాళ్ళకే ఇండ్లు ఇచ్చిండ్రు. సరే, అట్లా జరిగినా కానీ ఇప్పుడు ఖాళీ ఉన్న ఇండ్లను మాలాంటి పేదవాళ్లకు ఇయ్యమని మేము రెండు సంవత్సరాల నుంచి ఇంకా కూడా కొట్లాడుతున్నాము. మాలాంటి వాళ్ళకు ఒక్క ఇల్లు కూడా వాళ్ళకు కూడా ఇంకా ఇస్తలేరు. ఉన్నవాళ్ళు వాళ్ళ వాళ్ళకు కావాల్సిన వాళ్ళకే ఇచ్చుకున్నారు. కానీ ఇప్పుడు మాత్రం మాకు కావాలని మేము ఇంత తపన పడ్డా ఈ ఈ ప్రభుత్వం అత్యన్న మాకు న్యాయం జరుగుతుందని మేము వెడ్మ బొజ్జు పటేళ్ళు గెలిపించుకున్నాం కాంగ్రెస్ను. అయినా మాకు ఇప్పటికి కూడా ఏం న్యాయం జరగట్లేదు. దయచేసి కొంచెం న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం. అదే ఇప్పుడు కలెక్టర్ గారిని కూడా ఇప్పటికి పదిసార్లు కలిసినాం మేము. ఖానాపూర్ వచ్చింది మొన్న, మేము డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ కూడా మాట్లాడినాం. మాట్లాడితే ఒక నెలల మీకు సర్వే చేసి కంపల్సరీ ఇస్తామ్మా అని మాట ఇచ్చింది మేడం గారు కూడా. అయినా మాకు ఇప్పటికేం న్యాయం జరగలే. మళ్ళీ కూడా ఈ రోజు కూడా వచ్చినాం. దయచేసి కొంచెం యాక్షన్ తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం. ఖానాపూర్ నుంచి ఇంత ఆకలి లేక దూపలేక మేము వచ్చి ఇక్కడ ఎన్నోసార్లు వచ్చినాం. ఇప్పటికి రెండు సంవత్సరాల వంద సార్లు వచ్చినాం. అయినా యాక్షన్ తీసుకుంటలేరు. ఈసారి లాస్ట్ ఫైనల్ యాక్షన్ తీసుకుంటారా? కొంచెం మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మారింది. వీళ్ళు పెద్ద పెద్ద హామీలు అయితే ఇచ్చారు, కానీ ఇక ప్రతి జాగాలో అయితే మేము అధికారులు కూడా చెప్తా ఉన్నారు, ఒక్కసారి పిటిషన్ పెడితే మేము వారం రోజుల లోపల దాన్ని సాల్వ్ చేస్తున్నాం.
ఇచ్చిండ్రు, ఏది నెరవేర్చలేరు, ఏవి చేస్తలేరు.
ఇప్పుడు మేము రెండు సంవత్సరాల నుంచి తిరుగుతున్నాం, ఇప్పుడు వరకు ఏం సాల్వ్ చేస్తాం?
తిరుగుతున్నాం, ఏం ఏం కూడా ఒక్క పని కూడా సాధించలేము మేము ఇప్పటి వరకు. పది సార్లు కలెక్టర్ ఆఫీస్కే పది సార్లు వచ్చినాం మేము, పది సార్లు జరిగించినాం.
ఇది గత ప్ర ఇది గత ప్రభుత్వం నడిచే కార్యక్రమం. ఇప్పటి ప్రభుత్వంది ఇట్లా ఉంది పరిస్థితి.
అవును,
ఎంత వెన్ను తిరుగుతుపోతున్నో రెండు వందల సార్లు వచ్చినాం కలెక్టర్ ఆఫీస్ని మాత్రం ఇంతవరకు ఏ ప్రాబ్లం సాల్వ్ కాలేని చెప్తా ఉన్నారు.
వచ్చినాం.
ఈ పరిస్థితులు అయితే ఉన్నారు ఖానాపూర్ డివిజన్ ప్రజలు.
పేరు పసుపుల వెంకన్న, బహుజన కమ్యూనిస్టు పార్టీ. ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి ఖానాపూర్ డబుల్ బెడ్రూమ్ల విషయంలో మెమోరాండం ఇవ్వడానికి వచ్చాం. మెమోరాండం ఇచ్చాం. గతంలో ఏ విషయం అయితే చెప్పారో పరిష్కరిస్తామని ఈరోజు కూడా అదే విషయం పరిష్కరిస్తామని చెప్పడం జరిగింది. ఇవాళ ఖానాపూర్లో ఉన్నటువంటి డబుల్ బెడ్రూముల్లో లక్కీ డ్రాలో వచ్చినటువంటి పేర్లకు ఇవ్వకుండా ఇతరులకు అమ్ముకున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది బహిరంగంగా. అయినప్పటికీ కూడా రెండు సంవత్సరాలుగా ఈ ప్రభుత్వం వచ్చి నుంచి దాదాపు చెప్పలేని సార్లు కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ప్రజాప్రతినిధులకు మెమోరాండం ఇచ్చాం. వారం రోజుల సమస్య పరిష్కారం నెలలైంది, సంవత్సరం మనకు గడిచిపోయింది. అయినా మాకు న్యాయం జరగట్లేదు అనేటువంటిది మేము తెలియజేస్తున్నాం. ఈరోజు ఆ డబుల్ బెడ్రూమ్లలో ఎవరు ఉంటున్నారు? రాజస్థాన్, యూపీ, మధ్యప్రదేశ్, ఆంధ్ర, ఇతర రాష్ట్రాల వాళ్లకు ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది.
ఆంధ్ర వాళ్ళు
ఒక్కొక్కరు డబుల్ బెడ్రూమ్లో ఉన్నటువంటి వాళ్ళు ఏసీలు పెట్టుకొని ముందు కారు పెట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది.
అంతా కోటేశ్వర్లే ఉన్నారు.
ఏమి దిక్కు లేక, సైకిల్ లేక, తినడానికి తిండి లేక సంవత్సరాల తరబడి ప్రభుత్వం చుట్టూ పోయిన ప్రభుత్వం చుట్టూ తిరిగితే చిప్ప చేతికిచ్చి జైలుకి పంపారు. ఇది అప్పటి ప్రభుత్వం చేసినటువంటి పరిస్థితి. ఇప్పటికైనా గౌరవ ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని పేద ప్రజలకు న్యాయం చేయాల్సిందిగా మేము వామపక్షాల తరఫున తమన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.